Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. Evening snacks ఏమైనా తినాలనిపించినప్పుడు ఒకసారి ఈ స్నాక్ అయితే ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, ఇంకా తొందరగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువగా టీ టైంలో ఈవినింగ్ అయితే స్నాక్స్గా నార్త్ సైడ్లో అయితే ఇది ప్రిపేర్ చేస్తుంటారు. దీనికోసం అయితే ఒక కప్ అంతా మైదా తీసేసుకొని వెడల్పాటి బౌల్లోకి అయితే మనం జల్లించేసుకోవాలి. ఈ విధంగా మైదా మొత్తం జల్లించేసుకున్న తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ ఇంకా రుచి కోసము ఇంకా డైజెషన్ బాగా అవడం కోసం అయితే జీలకర్ర హాఫ్ స్పూను, వాము ఒక హాఫ్ స్పూను, కలోంజి ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని తర్వాత రుచికి సరిపడా అయితే ఉప్పు వేసేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేసేసుకున్న తర్వాత ఒక నెయ్యి అయితే ఒక త్రీ స్పూన్స్ అంత నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలనుకుంటే ఆయిల్ కానీ డాల్డా అయినా యూజ్ చేయొచ్చు. కాకపోతే నెయ్యి వేసామనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అన్ని వేసేసుకున్న తర్వాత పిండిలో మొత్తం కలిసేలాగా బాగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అయితే ముద్దగా రావాలి. అప్పుడే ఈ స్నాక్ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి పోసామనుకోండి పిండి మరీ మెత్తగా అయిపోతుంది కాబట్టి అలా కాకుండా సరిపడినన్ని కొద్ది కొద్దిగానే వాటర్ పోసుకుంటూ పిండిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కంటిన్యూస్గా కలుపుతూ చపాతి ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇది మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఉన్నట్లయితే సరిపోతుంది. ఇలా చూడండి, బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే మనం పిండిని అయితే రెస్ట్ ఇచ్చేయాలి. తర్వాత ఒక బౌల్లోకి అయితే ఒక స్పూన్ అంత మైదా తీసేసుకొని సరిపడినంత నెయ్యి వేసేసుకొని మంచి క్రీమ్ లాగా వచ్చేలాగా అయితే కలిపేసేసుకోవాలి. రెండు బాగా కలిసేలాగా సరిపడినంత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మంచి క్రీమ్ లాగా చూడండి ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండి అయితే మనం ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసాం కదండి, అది మళ్ళీ మూత తీసేసి ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మన స్నాక్ అనేది గుల్లగా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకొని ఇలా గుండ్రంగా చేసేసుకున్న తర్వాత ఒక ఫోర్ పార్ట్స్ లాగా అయితే నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి ఈక్వల్గా అయితే వీటిని అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పిండి ముద్దలను అయితే గుండ్రంగా చేసేసుకొని వీలైనంత పలుచగా అయితే మనం అయితే చపాతీలాగా రుద్దేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత పలుచగా అయితే వీటిని అయితే రుద్దేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే ఇలా ఉండలుగా చుట్టేసుకుంటున్నాను. తర్వాత ఇలా పొడిపిండి మైదా చల్లేసుకొని పలుచగా అయితే మొత్తం అన్నింటినీ అయితే మనం రుద్దేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి చాలా సింపుల్గా మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా రేకుల్లాగా రుద్దేసుకున్నాను చూడండి, ట్రాన్స్పరెంట్గా ఈ సైడ్ నుంచి అటు సైడ్ కనిపించేలాగా మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్రీమ్ లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉంది కదండి మైదా నెయ్యి, ఇది మొత్తం అంతా రేక్ అంతటికి అయితే అప్లై చేసేసాలి. ఈ విధంగా బాగా అప్లై చేసేసిన తర్వాత దీనిపైన ఇంకొక రేకు పెట్టుకొని ప్రెస్ చేస్తూ మొత్తం అన్నింటికి అలాగే పట్టించేసేయాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటికి అన్నింటికి మనం ప్రిపేర్ చేసి పెట్టిన పేస్ట్ అప్లై చేసేసి మొత్తం నాలుగు రేకులను అయితే ఈ విధంగా ప్రెస్ చేస్తూ మొత్తం అన్నింటిని పెట్టేసుకున్న తర్వాత గట్టిగా అయితే రోల్ లాగా ఈ విధంగా గుండ్రంగా అయితే చుట్టేసుకోవాలి. మనం ఇలా చూడండి, నిదానంగా గట్టిగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత వీటిని ఈక్వల్గా అయితే ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా మనకు సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటి పీస్ తీసేసుకొని మనం జస్ట్ ఇలా చూడండి వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసేసుకొని మనం మళ్ళీ పలుచగా అయితే మళ్ళీ రేకులాగా రుద్దేసుకోవాలి. ఇలా పొడిపిండి చల్లేసుకొని బాగా రేకులాగా రుద్దేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కూడా నెయ్యి మైదా కలిపిన పేస్ట్ని అయితే అప్లై చేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, నిదానంగా మనం మొత్తం అంతా నెయ్యి బాగా అప్లై చేసుకున్న తర్వాత మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసి ఒక వేలుతో మధ్యలో కరెక్ట్గా ప్రెస్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి ఇంకొకసారి ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయిలో అయితే ఆయిల్ వేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడైతే వీటిని అయితే సరిపడినన్ని వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకూడదండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటింతకు అవే పైకి వచ్చేంత వరకు మనం వాటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేసామనుకోండి పైన అయితే కలర్ మారిపోతుంది కానీ లోపల మెత్తగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా తక్కువ మంట మీదనే ఫ్రై చేసుకొని చాలా అంటే చాలా క్రిస్పీగా అన్ని లేయర్లు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి టేస్టీ టేస్టీగా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. టీతో పాటు కానీ పిల్లలకి ఈవినింగ్ తినాలన్నా బాక్స్లోకైనా చాలా ఈజీగా, బయట ఫుడ్ కంటే కూడా మైదానా సరే అండి, ఇంట్లో అయితే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటాయి కదండి. ఒక వారం పాటు హ్యాపీగా స్టోర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.